చూనాన్న, ఇప్పుడు నీకేమొచ్చింది చూడు. ఫస్ట్ది ఏంటిది?
డే డే లు
ఆ, ఆ, ఉమ్, తో.
తో.
అవే ఇక్కడ రాసి పెట్టినా నాన్న. చదువు దాన్ని, కలిపి చదువు.
డెలుతో.
డేలుతో అంటే ఏమైనా అర్థం ఉందా? దాన్ని సరి చేస్తే అర్థవంతమైన పదం వస్తుంది. ముందు అక్షరాలు పెట్టి మ్యాచ్ చేయి. ఉమ్, ఆ మూడు కలిపి చదువు.
డెలుతో.
గుడ్. ఇప్పుడు సరి చేయదాన్ని అర్థవంతమైన అక్షరం చేయాలి, పదం చేయాలి.
తోడేలు.
Very good. వాటి నెంబర్లు పైన. ఫాస్ట్ ఉండాలి బేటా, ఇంత స్లోనా? Very good. First ఇది రాసే ఇక్కడ తోడేలు. వెరీ గుడ్. తోడేలు రాసినావు కదా నాన్న. ఇప్పుడు ఆ నెంబర్ చదువు, పై నెంబరు ఇది ఎంతనో?
డె డెబ్బై నాలుగు.
వెరీ గుడ్, డెబ్బై నాలుగు. ఇది
నాలుగు వందల ఏడు.
ఆ, ఇక్కడ నెంబర్లు రాసే. అటు రెడ్ మార్కర్ తీసుకో. ఏ చిన్నది, ఏది పెద్దది? ఏ చిన్నది?
డెబ్బై నాలుగు.
డెబ్బై నాలుగు చిన్నది. వెరీ గుడ్, వెల్ డన్ బేటా. ఇప్పుడు ఈ తోడేలు పదం ఇక్కడ పెట్టేసి మేక్ it fast. Okay, ఇక్కడ రాసే నాన్న, ఇప్పుడు రాసి. డేక్ దీర్ఘం. Very good.